మన ఇండియాస్ లార్జెస్ట్ రెస్టారెంట్ అండి.
ఇది లార్జెస్ట్ రెస్టారెంట్ ఏంటి?
ఎవరో పెట్టేది ఏంటని నేనే పెట్టేసుకున్నా. ఎక్కడెక్కడి నుంచో ఎంతోమంది వస్తున్నారు, అసలు నేనే నమ్మలేకపోతున్నాను.
ఎంతమంది? అంతా కలిపి ఐదుగురు వచ్చారు. అందులో ఒకడు సగం బిర్యానీ తిని బాగాలేదని వెళ్ళిపోయాడు.
మీకు టెన్ ఓ క్లాక్ అని చెప్పాం, నైన్ థర్టీకే వచ్చేస్తున్నారు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరికీ సారీ, ఎందుకంటే మీకు వెయిటింగ్ ప్లేస్ ఇవ్వలేకపోతున్నాం కాబట్టి.
ఏంటి మీరు బయట జనాన్ని చూసి మన రెస్టారెంట్కి వచ్చిన వాళ్ళు అనుకుంటున్నారా? పక్కన ఎవడో సెకండ్ హ్యాండ్ శారీలు అమ్మితే కొంటకు వచ్చారండి బాబు.
హేమ సెవెన్ ఫుల్స్ ఒక సింగిల్ వెళ్ళాలి.
ఎవడున్నాడు అక్కడ? వచ్చిన ఇద్దరు కస్టమర్లు కూడా దోమలు కొడుతున్నాయని వెళ్ళిపోయారు.
ఈ రోజు మన దగ్గర star items Seshamma milk shakes, Seshamma milk shakes, Kumaramma కోడి పకోడి, కుమారమ్మ కోడి పకోడి.
ఇదేంట్రా అయితే?
ఖచ్చితంగా మిమ్మల్ని అయితే డిసప్పాయింట్ చెయ్యం.
చెప్పేయండి రా, వద్దాను కిడ్నీ ఫ్రై పిఠాపురం పాము ఎప్పుడు కాకినాడ కాకి బిర్యానీ అని. చెప్పేయండి రా, వద్దాను కిడ్నీ ఫ్రై పిఠాపురం పాము ఎప్పుడు కాకినాడ కాకి బిర్యానీ అని.
మా ఫ్రెండ్ ఐసీయూలో ఉన్నాడు, తనకి ఇప్పుడు పెయిన్స్ వస్తున్నాయి, ట్వంటీ ఫోర్ అవర్స్ పెయిన్ అనమాట. మన ఇండియాస్ లార్జెస్ట్ రెస్టారెంట్లో ఇంకా ఆఖరిగా బిర్యానీ తిందామంటే తీసుకెళ్దామని ఇక్కడికి వచ్చాను.
ఏంటి ట్వంటీ ఫోర్ అవర్స్ పెయినా?
Emotional damage.
మళ్ళీ చెప్తున్నా, ఈసారి కూడా కామెడీ వీడియోలతో మిమ్మల్ని అస్సలు డిసప్పాయింట్ చేయం.